హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఇది వెన్స్డే రోజు వ్లాగ్ అండి. Wednesday healthy morning to afternoon రొటీన్ని share చేస్తున్నాను. యాజ్ యూజువల్ మార్నింగ్ లేవగానే ఒక మంచి డీటాక్స్ వాటర్ని రెడీ చేసుకుంటున్నాను. Amla beetroot detox water. నేను చూపిస్తున్న డీటాక్స్ వాటర్స్ని మీలో ఎవరైనా ట్రై చేస్తున్నారా? ట్రై చేస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. హెల్దీ డీటాక్స్ వాటర్స్ అన్నీ కూడా ఒక వీడియో చేయండి అని అడిగారు ఒకరు. తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ డీటాక్స్ వాటర్ని తయారు చేసుకోవడం కోసం ఒక పెద్ద సైజు ఉసిరికాయ, ఒక చిన్న బీట్రూట్, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, వీటన్నింటిని క్లీన్ చేసేసి కట్ చేసుకుని ఈ విధంగా మిక్సీ జార్లో వేసి అందులో ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు తాగగలము అనుకుంటే కనుక డైరెక్ట్ మీరు గ్లాస్లో వేసుకుని తాగేయచ్చండి, లేదంటే ఈ విధంగా వడకట్టి తీసుకోవచ్చు. వడకట్టిన తర్వాత మీరు ఇందులో కావాలంటే కొంచెం హనీ కూడా మిక్స్ చేసుకోవచ్చండి. ఆమ్లా, బీట్రూట్ ఇవి రెండు కూడా బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ డీటాక్స్ వాటర్ వల్ల. ఇందులో చాలా రకాల యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ముఖ్యంగా మన స్కిన్ హెల్తీగా ఉండటం కోసం, స్కిన్ గ్లో పెరగటం కోసం, పిగ్మెంటేషన్ తగ్గటం కోసం చాలా బాగా ఈ జ్యూస్ హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. చాలామంది లేడీస్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదండి, అటువంటి వారు ఈ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఆ ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే ఎనీమియాతో అంటే రక్తహీనతతో బాధపడేవారు కూడా ఈ డీటాక్స్ వాటర్ని తీసుకోవచ్చండి. బీపీ, షుగర్లు కూడా కంట్రోల్లో ఉంటాయి. వారానికి 3 సార్లు ఈ డీటాక్స్ వాటర్ని తీసుకోవటం వల్ల ఇప్పుడు నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయారండి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్ దోశ వేశాను. అలాగే రాగి జావ కూడా తాగారు. ఇంకా స్కూల్ బాక్స్లోకి చిన్ని మినీ దోశలు వేస్తున్నాను. మార్నింగ్ టైంలో నేను ఎక్కువగా పిల్లల కోసం దోశ లేదంటే ఇడ్లీ వీటిని ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. వాళ్ళు ఇవే ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఉప్మా లేదంటే ఏదైనా రైస్ ఐటమ్స్ చేస్తే అంత ఇంట్రెస్ట్గా తినరు. అందుకని వాళ్ళ కోసం దోశ లేదంటే ఇడ్లీ బ్యాటర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఈ దోశల పైన నేను నువ్వుల కారపొడి చల్లానండి. ఈ నువ్వుల కారపొడి ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది కూడా లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. ఈ విధంగా కారపొడి చల్లితే పిల్లలకి చాలా ఇష్టమండి. అలాగే నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచివి. టైం 9:30 అవుతుంది. ఇంకా సాహితీ, సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయారండి కిందకు వెళ్ళటానికి. ఈ చలి తగ్గే వరకు ఈ స్వెటర్స్, హ్యాండ్ గ్లౌజులు ఇవన్నీ కూడా కంపల్సరీ అండి. ఇక్కడ టోపీలు కూడా ఉన్నాయి. వీళ్ళు అస్సలు ఉంచుకోవట్లేదు అవి. ఒకవేళ నేను పెట్టి పంపించినా కూడా తీసి బ్యాగ్లో పెట్టేసుకుంటున్నారు. ఇంకా మార్నింగ్ టైంలో ఎండ వస్తుంది కదా అని నేను కూడా ఏమీ అనట్లేదు. మా హౌస్ ఎదురుగుండానే పార్క్ అండి.
నేను పైనుంచి ఒక్కొక్కసారి చూపిస్తూ ఉంటాను కదా, పిల్లలు పార్కులోకి వెళ్ళారు అని. ఇదే అనమాట పార్కు. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఫుల్ గ్రీనరీ, వాకింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అది మా హౌస్ అనమాట పైన. ఈ పార్క్లోనే ఆ చివర లాస్ట్లో శ్రీరాముడి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ కూడా చాలాసార్లు నా వీడియోస్లో చూపించాను కదా. ఇక్కడ ఏ చిన్న ఫెస్టివల్ అయినా ఏమైనా కూడా అందరూ కలిసి ఆ టెంపుల్ దగ్గర పూజలు చేసుకుని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ కాలనీలో 3 బ్లాక్స్ ఉన్నాయండి. మేము బ్లాక్ బిలో ఉంటాము. బ్లాక్ ఏలో కూడా సేమ్ ఇదే విధంగా పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంటుంది. హౌసెస్ అన్నీ కూడా ఇంచుమించు ఒకే విధంగా ఉంటాయి. మా పిల్లల స్కూల్ కార్ వచ్చేసింది. నేను స్కూల్ వ్యాన్ వ్యాన్ అంటాను కదండి అలవాటైపోయి, కానీ స్కూల్ వ్యాన్ కాదు, ఈ విధంగా కార్లు ఉంటాయన్నమాట ఇక్కడ. ఇది మా హౌస్ ఓనర్స్ ఇల్లు అండి. సో బయట చూసారా ఎంత కలర్ఫుల్గా పెట్టుకున్నారో కుండీలు, పూల కుండీలు ఇవన్నీ కూడా. ఇక్కడ కాలనీలో అందరూ అంతే అండి. ప్లేస్ లేకపోయినా సరే ఈ విధంగా చాలా రకాల పూల మొక్కల్ని కలర్ఫుల్గా కుండీలకి కలర్స్ వేసేసి చాలా నీట్గా పెట్టుకుంటారు. వింటర్ అంటేనే చామంతి పువ్వులు కదండి. చాలా రకాల చామంతి పువ్వులు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళింటి ముందే కాదండి, కాలనీలో అందరూ కూడా ఈ విధంగా ఉన్న కొంచెం ప్లేస్లోనే చక్కగా పూల మొక్కలు వాటికి కలర్స్ వేసేసి కుండీలకి చాలా నీట్గా పెట్టుకుంటారు. వీళ్ళు ఇంటి ముందు మొక్కలు పెట్టుకోవడం మాత్రమే కాదండి, పైన కూడా చక్కగా నాచు మొక్కలు లాంటివి హ్యాంగ్ చేస్తూ ఉంటారు. భలే అందంగా ఉంటాయి చూడడానికి. ఇది మా హౌస్ ముందండి. ఇవి కూడా మా హౌస్ ఓనరే పెట్టారు. మేము రాకముందు నుంచి కూడా ఉన్నాయి. మనం వాటర్ తాగడానికి ఉపయోగిస్తాం కదండి డిస్పోజబుల్ వాటర్ గ్లాసెస్, వీటికి కూడా కలర్స్ వేసేసి ఎంత అందంగా పెట్టారో చూసారా. చూడ్డానికి భలే అందంగా ఉన్నాయి కదా. ఇంటి ముందు ఈ విధంగా కలర్ఫుల్ పాట్స్లో మొక్కలుంటే ఆ ఇంటికి అందం వచ్చేస్తుంది కదండి. ఇక్కడ వీళ్ళు మొక్కల్ని బాగా పెంచడం మాత్రమే కాదు, పక్షుల్ని కూడా బాగా పెంచుతారు. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పక్షి ప్రేమికులు అని. మా పక్కన తాతయ్య గారు ఉంటారు కదండి, నేను లాస్ట్ 2-3 వీడియోస్లో చూపించాను. ఆ తాతయ్య గారి వైఫ్ అనమాట ఈవిడి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ పక్షుల కోసం గింజలు అలాగే వాటర్ కూడా పెడుతూ ఉంటారండి. ఈవిడి గింజలు వేసి వెళ్ళిపోగానే చాలా పక్షులు వచ్చేస్తాయి ఇక్కడికి. చూసారు కదా, గింజలు వేయగానే పిచ్చుకలు వచ్చేసాయండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది. మా అమ్మగారు లేదంటే తాతయ్య గారు ఇక్కడ వీటికి గింజలు వేసి వెళ్ళగానే రామచిలుకల గుంపు వస్తుందండి. చూడ్డానికి భలే అందంగా ఉంటాయి. ఈ విధంగా ఈ కాలనీ మొత్తం ఫుల్ గ్రీనరీతో పక్షులతో చాలా అందంగా ఉంటుంది. సో నాకైతే ఈ కాలనీ అంటే చాలా ఇష్టం అండి. నేను ఎక్కడికి వెళ్ళినా, నెక్స్ట్ ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా కానీ ఈ ప్లేస్ని మాత్రం నేను అస్సలు మర్చిపోను. నెక్స్ట్ నేను ఇక్కడ పైకి వచ్చిన తర్వాత ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ స్మూతీని తయారు చేసుకుంటున్నానండి. దీనికోసం ఒక 5-6 బాదం గింజలు అలాగే ఒక 2-3 వాల్నట్స్ని ముందు రోజు నైటే వాటర్లో నానబెట్టుకుని ఉంచుకున్నాను. వాటిని ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ బనానా, ఒక హాఫ్ యాపిల్ కూడా కట్ చేసి వేసుకున్నాను. స్వీట్ కోసం ఒక 2-3 ఖర్జూరాలు, అలాగే మార్నింగ్ నేను ప్రతిరోజు రాగి జావను ప్రిపేర్ చేస్తాను కదండి. ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ రాగి జావను కూడా ఇందులో వేశాను. రాగి జావలో నేను ఆల్రెడీ కొంచెం పాలు యాడ్ చేశానండి. తర్వాత మీకు కొంచెం థిక్గా ఉంది అనిపిస్తే కనుక కావాలంటే కొంచెం పాలు కానీ లేదంటే వాటర్ కానీ మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేసి ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ చేసి గ్లాస్లోకి తీసుకోండి. మీకు స్వీట్ ఇంకా సరిపోలేదు అనుకుంటే కనుక కొంచెం ఇందులో తేనెను కూడా మిక్స్ చేసుకోవచ్చు. సూపర్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ స్మూతీ తయారైందండి. మీరు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ విధంగా స్మూతీస్ తీసుకోవడం అలవాటు చేసుకున్నారనుకోండి, మీరు హెల్దీగా వెయిట్ లాస్ అవుతారు, రోజు మొత్తం ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే మనం డేలో ఏదో ఒక పూట వండిన ఆహారం కాకుండా ఈ విధంగా వండని ఆహారం అంటే ఈ విధంగా స్మూతీస్ లాంటివి, ఫ్రూట్స్ లాంటివి, వెజ్ సలాడ్స్ లాంటివి తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ విధంగా ఒక గ్లాసు స్మూతీని తీసుకున్నామనుకోండి, టమ్మీ చాలా ఫిల్ అయిపోతుంది, ఆఫ్టర్నూన్ వరకు ఆకలి కూడా వేయదు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా సాంబార్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. వారానికి ఒక్కసారైనా సరే నేను సాంబార్ రైస్ని ప్రిపేర్ చేస్తానండి. మా పిల్లలకి చాలా ఇష్టం. దీనికోసం నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ రైస్, అలాగే ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పు, పెసరపప్పు రెండింటిని కలిపి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వాటర్తో ఈ విధంగా 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ని వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేయండి. హాఫ్ అన్ అవర్ ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ, బంగాళాదుంప, టమోటో ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో మష్రూమ్స్, మీల్ మేకర్, శనగలు, ఇలా మీ పిల్లలకి ఏవి హెల్దీ అనుకుంటే అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, అలాగే ముఖ్యంగా ఒక 2 టేబుల్ స్పూన్ల సాంబార్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇంట్లో తయారు చేసిందైనా సరే, లేదంటే బయట కొన్న సాంబార్ మసాలా అయినా సరే పర్వాలేదు, ఇందులో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వెజిటేబుల్స్, స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 3-4 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే సాంబార్ రైస్ కదా, గట్టిగా ఉంటే బాగోదండి, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది తినడానికి. కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇది మీకు కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఒక్కసారి మీరు స్టవ్ పై పెట్టుకోండి.
ఈ విధంగా మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ పై పెట్టి హీట్ చేసుకున్న తర్వాత దీనికి మనం తాలింపు వేసుకోవాలండి. మనం సాంబార్ పెట్టుకున్నప్పుడు ఏ విధంగా అయితే తాలింపు వేసుకుంటామో సేమ్ అదే విధంగా తాలింపు వేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే సాంబార్ రైస్ రెడీ అవుతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సాంబార్ రైస్కి పక్కన మనం ఆవకాయ వేసుకోవచ్చు, లేదంటే పెరుగు వేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా అప్పడాలు, వడియాలతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళటం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.